హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఈరోజు పిల్లల్ని స్కూల్లో దింపిన తర్వాత కార్ వాష్ అని బయలుదేరుతుంటే నేను కూడా వెళ్తున్నాను కార్ వాష్ వీడియో చేద్దామని. ఇక్కడ కార్ వాష్ చేసేప్పుడు మనం లోపలే కూర్చొని ఉంటాము, చాలా సరదాగా ఉంటుంది నాకైతే. సరే మీకు కూడా చూపెడదామని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వెళ్ళంగానే ఇలా టోకెన్ తీసుకోవాలి. ట్వంటీ డాలర్స్ టూ టైమ్స్ చేయించుకోవచ్చు. ఇలా టోకెన్ తీసుకున్న తర్వాత ఒక షెడ్ లాగా ఉంటుంది, అక్కడ చాలా వ్యాక్యూమ్ క్లీనర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరి కారు వాళ్ళే లోపలంతా వ్యాక్యూమ్ చేసుకోవాలి. ఈ అమెరికాలో కారు వాష్ మాత్రం నాకు బాగా అనిపిస్తుంది. ఒకసారి మీ అందరికి కూడా చూపెడదామని వీడియో చేశాను. కారు చూడండి ఎలా డస్ట్ పట్టుందో. ఇప్పుడు ఆ మ్యాట్స్ అవన్నీ తీసి లోపలంతా మనమే క్లీన్ చేసుకోవాలి. ఏంటి కార్ వాష్ కూడా వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? కానీ అది వాష్ అయ్యేప్పుడు మనం కారులోనే ఉంటాం కాబట్టి ఆ సబ్బు నురగలు, సౌండ్స్ అవన్నీ చాలా చాలా సరదాగా ఉంటుంది. పిల్లలుంటే ఇంకా బాగుండేది, కాకపోతే వాళ్ళ స్కూల్ టైం అయిందని దింపేశాము. ఇలా నీట్గా వ్యాక్యూమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్ని లైన్లో పెట్టుకోవాలి. మన ముందు రెండు కార్లు ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ మనము క్లీనింగ్ అయిపోయి మనం కూడా లైన్లోకి వచ్చేసాము. చూద్దాము ఎలా వాష్ అవుతుందో. మనకు కూడా వచ్చింది.
Car wash అయిపోయి ఆరిపోయి బయటకు వచ్చేసింది. ఎక్కడన్నా తడి చుక్కలు ఉన్నాయేమోనని మళ్ళీ వ్యాక్యూమ్ చేస్తున్నాడు. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది ఒకసారి కామెంట్స్లో నాకు చెప్పండి. కొత్తదిలా వచ్చేసింది కదా. Thank you for watching. Bye.